Good evening to all media friends. The new government first cabinet meeting has completed. Now I request Honorable Ministers Shri Sridhar Babu Garu, Shri Ponnam Prabhakar Garu will brief to the media on today cabinet decisions. Thank you, sir.
CM లేడు, సీఎం లేడు. శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ ఇద్దరు మంత్రులే, మంత్రులే.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. చాలా సుదీర్ఘంగా కేబినెట్ సమావేశం ప్రధానంగా 6 గ్యారంటీలతో పాటు యావత్ తెలంగాణ ప్రజలందరికీ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రివర్గ సభ్యులందరం కూడా మా పార్టీ పక్షాన యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. మార్పు రావాలే, మార్పు కోరుకునే ప్రతి ఒక్కరికి కూడా రాబోయే 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా మార్పు చూపెట్టే ప్రయత్న భాగంలో ప్రధానంగా మేము ప్రజల ముందర ఉంచిన 6 గ్యారంటీలకు సంబంధించిన అంశాలను సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. రెండో అంశం, 2014 నుంచి 2023 డిసెంబర్ 7 వరకు రాష్ట్ర
ఇల్లుడు ఏం లేదు అని ఉండు.
ఫైనాన్సెస్కు సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి ఖర్చు ఎంత పెట్టడం జరిగింది, దేని గురించి ఖర్చు చేయడం జరిగింది, వాటి ప్రయోజనాలు ప్రజలకు ఎంత వరకు చేరువైనాయి అని ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాలనే ఆలోచనతో అధికారులకు వెంటనే రాష్ట్ర ఫైనాన్సెస్పై వెంటనే ఈ తెలంగాణ ప్రజలకు అందరికీ తెలియజేసే విధంగా వివరాలతో కూడిన అన్ని అంశాలు తెలియజేయాలని అధికారులను కోరిన. 6 గ్యారంటీలకు సంబంధించి మేము మొదటి నుంచి చెప్తూ వస్తున్నాం. ఆనాడు సోనియా గాంధీ గారు 6 గ్యారంటీలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రజల ముందట ఇది మా గ్యారంటీలు, మీ మార్పు కోసం ఈ గ్యారంటీలను పక్కడబందిగా పక్కా అమలు చేస్తాం, ఇది మా గ్యారంటీ అని చెప్పిన మా నాయకురాలు సోనియా గాంధీ గారి మాట మేరకు ఈ గ్యారంటీలను అమలు చేయాలి. అమలు చేసే ప్రక్రియలో ప్రతి గ్యారంటీ విషయంలో సుదీర్ఘంగా చర్చ జరగటం, ఆ చర్చ భాగంలోనే మొదటి రాష్ట్ర కేబినెట్ మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 2 గ్యారంటీలను అమలు చేయాలని నిర్ణయానికి వచ్చాం. రేపు సుదీర్ఘంగా ఆ 2 గ్యారంటీలకు సంబంధించిన అంశం విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ డిపార్ట్మెంట్లతోని చర్చించి 9వ తారీఖు నాడు వాటిని మొదలుపెట్టే కార్యక్రమం జరుగుతుంది. సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంలో రెండు ప్రధానంగా ఈ గ్యారంటీస్ని అమలు చేయడానికి రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపి మరి 9వ తారీఖు నాడు మేము వాటిని అమల్లో తీసుకొచ్చే కార్యక్రమం జరగటం జరుగుతుందని చెప్తా ఉన్నాం. అదేవిధంగా విద్యుత్కు సంబంధించిన అంశం విషయంలో 24 గంటలు కరెంట్ ఇవ్వాలి. ఈ రాష్ట్ర ప్రజలకు కానీ, వ్యవసాయదారులకు కానీ, పారిశ్రామికవేత్తలకు కానీ ఎక్కడా ఎవరికి ఇబ్బంది కలగకూడదు. 24 గంటలు కరెంట్ ఇచ్చే విషయంలో మేము ఇచ్చిన మాట మేరకు కార్యాచరణలో పెట్టాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ క్రమేణా 2014 నుంచి ఈనాటి వరకు కూడా పవర్కు సంబంధించిన అంశం విషయంలో అనేక తప్పులు, తడకలు, ప్రణాళిక లేకుండా విద్యుత్కు సంబంధించిన అనేక అంశాలు పరిగణనలోకి ఆ ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ఈ అంశాలన్నింటిని కూడా చాలా దీర్ఘంగా చర్చించడం జరిగింది. అధికారులను కూడా వివరాలు కోరడం జరిగింది. రేపు ముఖ్యమంత్రి గారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో పాటు
అవును.
ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులతోని రివ్యూ పెట్టడం జరిగింది.
లేదు, మన
ఈ రివ్యూలో ప్రధానంగా అనేక అంశాలు ఈ కరెంటుకు సంబంధించినవి.
కావచ్చు. మీరేం చెప్పినా?
ఈ రాష్ట్రంలో గత 9 సంవత్సరాల కాలపరంగా ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకోలేదు విద్యుత్కు సంబంధించిన అంశం విషయంలో అని. దానికి తోడు విద్యుత్ అంతరాయం కలగకుండా ఈ రాష్ట్ర ప్రజలకు రాబోయే 5 సంవత్సరాలు మేము చెప్పిన ప్రతి వాగ్దానం సంబంధించి వ్యవసాయదారులకు 24 గంటల కరెంటుతో పాటు మేము మా గ్యారెంటీలో పెట్టిన 200 యూనిట్ల వరకు విద్యుత్ గృహ వినియోగదారులకి బిల్లు రాకుండా మేము ఇచ్చిన వాగ్దానం కానీ పూర్తి స్థాయిలో అమలు చేసే ప్రక్రియలో ఈరోజు మరి నిర్ణయాలు తీసుకోవడంతో పాటు
నడుస్తుంది.
9వ తారీఖు నాడు నూతనంగా ఎన్నికైన
ఇప్పుడే స్టార్ట్ అయింది.
గౌరవ శాసనసభ్యుల ఓత్
లోపలికి వచ్చిన తర్వాత గేట్ వెళ్తాను.
తీసుకునే కార్యక్రమం, ప్రోటం స్పీకర్ని సీనియర్ శాసనసభ్యులుగా ఉన్న ఒకరిని ప్రోటం స్పీకర్గా
వీడియో కార్డు
గవర్నర్ గారు అపాయింట్మెంట్ చేసిన తర్వాత
చూపెట్టకపోయినా
వారి చేతుల మీదుగా నూతనంగా ఎన్నికైన మరి గౌరవ శాసనసభ్యుల ఓతు ఉంటుంది 9వ తారీఖు నాడు.
ఇక్కడ నడుస్తుంది ప్రెస్ మీట్.
దాని తదుపరి
ఏంది
స్పీకర్ ఎన్నిక కానీ గవర్నర్ అడ్రస్ ఉంటుందని
శ్రీధర్ బాబు మాట్లాడుతున్నాడు.
మేము మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రెండు గ్యారంటీలకు సంబంధించి కూడా ఒకటి, మహిళా సోదరమణులకు యావత్ రాష్ట్రంలో ఉచిత బస్సు రవాణా సౌకర్యం ఒకటి. రెండవది, రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు పెంపు. ఈ రెండు పాలసీ నిర్ణయాలు కూడా సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంలో వీటిని మేము అమల్లోకి తీసుకొస్తాం. మేము ఒక ప్రణాళికబద్ధమైన కార్యాచరణ తీసుకొని రాబోయే, ఎందుకంటే కొన్ని ఈ గ్యారంటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సేకరణ పూర్తి స్థాయిలో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
Sridhar Babu garu, due to the cyclone effect, there was a many crop loss.
Yeah,
So the cabinet minister will visit those areas and will give any compensation to them.
yes, discussion has been taken place regarding the crop damage which has been caused by the heavy rainfall. So the concerned ministers and officers will make A study on what is the damage caused over that and will submit the report to the government.
మినిస్టర్స్కి ఇంకా శాఖలు కేటాయించలేదు సార్, బాధ్యత తీసుకోవడానికి ఎవరు ఏంటని.
So ఆ జిల్లాలకు సంబంధించిన మంత్రులు, డ్యామేజ్ ఖమ్మంలో జరిగింది, ఆ ఖమ్మం సంబంధించిన మంత్రి గారు పోవటం జరుగుతుంది. ఆ సంబంధిత అధికారులు ఇప్పటికే పోయి ప్రాథమిక అంచనాలు కూడా వేయటం జరిగింది.
What about the Chief Minister, sir? Will he will visit that area?
No, it all depends. First we have to make an enumeration, then it all depends. We haven't taken any decision on it.
Sir ఇప్పుడు అసెంబ్లీ
ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారోత్సవం చేసిన తర్వాత ఈ 6 గ్యారంటీలకు సంబంధించి మేము ఈ 6 గ్యారంటీలకు సంబంధించిన ప్రతి ఒక్క అంశాన్ని అమలు చేస్తామని సంతకం చేయడం జరిగింది.
సార్ ఇప్పుడు
దాన్ని అంతా కూడా కులంకుశంగా చర్చించడం జరిగింది. రైతులకు ఇబ్బంది కలగకుండా ఏదైతే పెట్టుబడి సహాయం ఉందో ఆ పెట్టుబడి సహాయంకి సంబంధించి ఆర్థిక శాఖకు సంబంధించిన అధికారులను పూర్తి స్థాయిలో సమాచారం ఇవ్వాలని మేము ఈరోజు కోరటం జరిగింది. వెంటనే నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతుంది.
సార్ ఇక్కడ శ్రీధర్ బాబు గారు,
ఇప్పుడు మేము అందుకోసమే మేము ఈ 6 గ్యారంటీలతో పాటు మా మేనిఫెస్టోకి సంబంధించిన అనేక హామీలు ఉన్నాయి. దీన్ని 5 సంవత్సరాల్లో కూడా ప్రతి ఒక్క హామీని అమలు చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. సో అందుకోసమే ఈ ఫైనాన్సెస్కి సంబంధించిన శ్వేతపత్రం పూర్తి స్థాయిలో ప్రజలకు తెలియజేసే విధంగా సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఇవ్వాలని మేము కోరటం జరిగింది.
ఇక్కడ శ్రీధర్ బాబు గారు, సార్ ఇక్కడ శ్రీధర్ బాబు గారు, ఇంతకుముందు గత ప్రభుత్వం ఇచ్చిన రైతు రుణమాఫీ ఇప్పటి వరకు అమలు కాలేదు, పూర్తి స్థాయిలో కాలేదు. ఇప్పుడు అవన్నీ బకాయిలు ఉన్నాయి, అవి ఇప్పుడు మీరు మాఫీ చేస్తారా? నెక్స్ట్ మళ్ళీ మీరు 2 లక్షల హామీ ఇచ్చారు, మరి వాటి పరిస్థితి ఏంది? ఇప్పుడు ఆల్రెడీ 2 లక్షలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, గతంలో తీసుకున్న వాళ్ళు బకాయి ఇంకా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ రైతుల పరిస్థితిని మీరు ఎట్లా, దానిపైన క్లారిటీ ఎలా ఇస్తారు? రైతులు కొంచెం సందిగ్ధంలో ఉన్నారు.
ఇప్పుడు ఒకటండి, నేను ప్రధానంగా ముందు చెప్పింది ఒకటి, ప్రభుత్వ పరంగా ఉన్న ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఏంది, దాని తదుపరి మేము ఇచ్చిన హామీల మేరకు ఏ విధంగా మేము ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేసే ప్రయత్నంలో వనరుల సేకరణతో పాటు ఏ విధంగా చేయాలి, దానికి సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు మొదటి కేబినెట్ సమావేశం కనుక ఆ సంబంధిత అధికారులను పూర్తి స్థాయిలో సమాచారం మాకు ఇచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరు కూర్చొని నిర్ణయం తీసుకొని మేము ఇచ్చిన ప్రతి ఒక్క హామీని అమలు చేసే కార్యక్రమం కార్యాచరణ తీసుకోవటం జరుగుతుంది.
సార్, మిగతా మంత్రివర్గ కూర్పు ఎప్పుడు ఉంటుంది సార్?
మంత్రి గారు,
మంత్రి గారు, మిగతా మంత్రివర్గ కూర్పు ఎప్పుడు ఉంటుంది?
నేను ఒక మినిస్టర్ని,
శివ వచ్చినావా?
మంత్రివర్గ కూర్పు అనేది ముఖ్యమంత్రి గారు మాకు జాతీయ పార్టీ అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మా హైకమాండ్ నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది కనుక నేను మీకు జవాబు చెప్పలేను.
లోపలికి రా, నేను బయటకు వస్తాను.
మంత్రి గారు, మంత్రి గారు, గృహ నిర్మాణ శాఖకు సంబంధించి 1179 మంది
సార్ ఇప్పుడు సార్ మంత్రి గారు ఇక్కడ ఇప్పుడు అసెంబ్లీ సమావేశం మంత్రి గారు
ఒక
మంత్రి
అసెంబ్లీ సమావేశాలు అంటే కేవలం ఓత్ టేకింగ్ వరకే ఉంటుందా? గతంలో ఇప్పుడు 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తున్నారు, ఆ అంశం ఉంటుందా? రెండో ప్రశ్న, ఈ శ్వేతపత్రాలు ఎప్పటివరకు అంటే ఏమైనా టైం ఫ్రేమ్ పెట్టుకున్నారా విడుదల చేసేది?
తొందరగా ఇవ్వాలని అధికారులకు సూచించడం జరిగింది. రెండవది, ఈరోజు మన కన్వెన్షన్, డెమోక్రటిక్ కన్వెన్షన్ ఎన్నికల తర్వాత ఓత్ తీసుకోవాలి. ఓత్ తీసుకుని కార్యాచరణ తర్వాత స్పీకర్ ఎలక్షన్ ఉంటుంది. స్పీకర్ ఎలక్షన్ తర్వాత గవర్నర్ అడ్రస్ చేసిన తర్వాత స్పీకర్ గారితో కూర్చొని ఏజెండా ఫిక్స్ చేసుకొని అందరు గౌరవ శాసనసభ్యులు అందరితో కూడా కూర్చొని నిర్ణయం తీసుకుంటాం. ఏజెండా ఏది ఉంటుందో అది త్వరలో మీకు తెలియజేస్తాను.
గారు, గృహ నిర్మాణ శాఖకు సంబంధించి 2016లో 1179 మంది ఉద్యోగస్తులను అంటే మా వర్క్ ఇన్స్పెక్టర్లను, వివిధ హోదాలో ఉన్న అవుట్ సోర్సింగ్ వాళ్ళను తీసేయడం జరిగింది. వాళ్ళు మీకు చాలాసార్లు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇట్స్ ముఖ్యంగా మాకు 6 గ్యారంటీలపై చర్చ జరిగింది. మీరు అడిగిన సంబంధిత అంశం కూడా మరి రేపు రాబోయే కాలంలో వర్క్ ఇన్స్పెక్టర్ సంబంధించిన సమస్యను ఏ విధంగా పరిష్కారం చేయాలో ముందు ముందు ఆలోచన చేస్తాం.
సార్
అది విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. అందరితో చర్చించి నిర్ణయం తీసుకోవాలి.
సార్ ఇక్కడ శ్రీధర్ బాబు గారు ఇంకో సార్ ఇక్కడ మీరు చెప్పిన అంశం ఒకటి ఉంది. ఈ విద్యుత్తుకు సంబంధించి అధికారులతో రివ్యూ చేసి ఒక శ్వేతపత్రం విడుదల చేస్తామంటున్నారు. అయితే గతంలో జరిగిన ఈ తప్పుల తడక మీరు చెప్పినట్టుగా తప్పుల తడకగా ఒకవేళ తేలితే మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? అధికారుల మీద తీసుకుంటారా? ఇంకా దీనికి సంబంధించిన వ్యక్తులు ఎట్లా ఉంటుంది, ఎట్లా ఉండబోతుంది?
నివేదిక వచ్చిన తర్వాత దానికి ఏ విధమైన స్పందన అవసరం ఉంటుందో ఆ విధంగా అందరితో స్పందన ఉంటుంది.
శాఖ మంత్రిగా ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక స్థితిపై శ్వేతపత్రం రిలీజ్ చేస్తారు.
శాఖలు కేటాయించాలి. ఇంకా మీరే చక్కర్లు కొడుతున్నారు.
యా, 9th నుంచి.
ఈ 200 యూనిట్లకు సంబంధించి
అదే ఇప్పుడు దానికి సమాచారాన్ని సేకరణ చేయాలి కనుక ఎప్పుడెప్పుడు ఏ గ్యారంటీకి సంబంధించి మేము అనుకుంటా ఉన్నాం 100 రోజుల లోపల అన్నీ కూడా అమలు తీసుకొచ్చే
సార్, ఈ రోజు జరిగిన కేబినెట్ మీటింగ్లో విద్యుత్ శాఖకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారా? ఉన్నతాధికారులు?
పాల్గొన్నారు. ప్రిన్సిపల్ సెక్రటరీ ఎనర్జీ పాల్గొన్నారు.
సీఎం ప్రస్తుతానికి ఓకే.
ఇవాళే రాష్ట్ర ప్రభుత్వం మాది ఏర్పాటు అయింది. మేము ఈరోజు రాష్ట్ర ప్రజలందరినీ కూడా మేము కాంగ్రెస్ పార్టీ అభయం ఇస్తా ఉంది వారికి 24 గంటలు కరెంట్ ఇచ్చే కార్యక్రమం ఈ కాంగ్రెస్ పార్టీ మా guarantee.
Sir, once
Telangana అక్కా చెల్లెలందరూ కూడా తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి జన్మదినం నుంచి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. వాళ్ళ ఆధార్ కార్డు కానీ ఏదైనా గుర్తింపు కార్డు పెట్టి తదుపరి ఏదైనా ఇబ్బందులు అమలు జరిగేటప్పుడు ఏదైనా ఉంటే దాన్ని సమీక్షించుకొని దాన్ని మళ్ళీ ఇప్పుడు
మంత్రి
sir, once
అందుకే చెప్తున్నా, ముందు పోతున్నా కొద్దీ దాని అమలు జరిగిన తర్వాత ఎట్లా జరగాలనేది ఒక నియమ నిబంధనలు తయారవుతాయి.
Sridhar garu, once brief in English
ఎట్లా
brief in English
మహిళలు, ఈ రాష్ట్ర మహిళల గురించి కాబట్టి ఏదో ఒకటి మనం
ఏమైనా విధి విధానాలు ఉంటున్నాయో వాళ్ళకి సంబంధించి ఎవరు ఉద్యోగం చేయకూడదు, లేదంటే ఫలానా వాళ్ళు ఉండవు, ఎక్కువద్దు బస్సు ఫ్రీగా అని
ఏం లేదు. ముందు ప్రాక్టికల్గా ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయో తర్వాత మనం సమీక్షించుకుంటాం. 9 నాడు అందరూ కూడా ఇంక్లూడింగ్ మీ అందరు madam, including chief secretary, ఈ కార్యక్రమాన్ని మహిళా చీఫ్ సెక్రటరీ గారు ప్రారంభిస్తారు.
ఏదో వాళ్ళకి గుర్తింపు కార్డు అంటున్నారు. ఏ రకమైన గుర్తింపు కార్డు కావాలి?
అవసరమైతే అందరి మంత్రుల శ్రీమతులు, మీ అందరి మహిళ, మీ అందరి వైఫ్లు కూడా అందరి భాగస్వాములు కమ్మని కూడా కోరుతున్నాం. అది
మళ్ళీ అదే క్వశ్చన్.
మంత్రి గారు గ్రూప్ 1 గ్రూప్ 2 పరీక్షలకు సంబంధించి వాళ్ళ చర్చ జరిగిందా? జనవరిలో గ్రూప్ 2 పరీక్ష ఉంది, కొంత దానికి సంబంధించి
జరిగింది. దానికి సంబంధించి కూడా పూర్తిగా కార్యాచరణ తీసుకోలేదు కాబట్టి దాన్ని ఎట్లా అనే దాని మీద కూడా ఒక నివేదిక, దానికి సంబంధించిన ఎట్లా తీసుకోవాలనే దాని మీద చర్చ.
మంత్రి గారు, గతంలో మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు పాత సెక్రటరీలో పనిచేశారు, ఇప్పుడు కొత్త సెక్రటరియట్కి వచ్చిండ్రు. ఎట్లా ఉంది? సౌకర్యవంతంగా ఉందా? ఎట్లా ఉంది?
సౌకర్యం ఒకటే కాదు, సమస్యలకు వేదిక కావాలి కదా.
ఇప్పుడు మేము ఆలోచన చేసేది ప్రజల సౌకర్యం గురించి ఆలోచన చేస్తాం. మా సౌకర్యాల విషయంలో మేము ఎప్పుడు ఆలోచన చేయలేదు, ప్రజల సౌకర్యం గురించి ఆలోచన చేస్తాం. And I would like to brief, today our first Congress Party ministerial cabinet meeting took place. So primarily we discussed about the state finances.
Secondly, we have discussed on elaborate length about 6 guarantees which we have guaranteed our people, to the people of Telangana.
గ్లాసే.
Thirdly, regarding the oath taking of the new members. Fourthly, about regarding the power status in the state. Primarily, we thanked the people of Telangana for giving the Congress party an opportunity to govern this state and to bring a change in their lives. These are the core issues what we have discussed. And on the eve of Sonia Gandhi's birthday, Honorable Chief Minister, Honorable Deputy Chief Minister will start 2 guarantees of the 6 guarantees what we have told our people. Remaining other guarantees, we are trying to secure the data which is required to implement, and we assure the people of Telangana all the guarantees in literal sense will be implemented in a time framework, and in our 5-year term we will implement all the manifesto absolutely 100%. This is what we have been discussed, and we seek the people's cooperation in it. And we absolutely, even though we are elected representatives and we are the ministers and the chief minister and the deputy chief minister, it will be the people's rule. अभी जो हमारे जो गारंटी है, एक तो free bus ride for women और दूसरा जो गारंटी है राजीव आरोग्यश्री 10 लाख रुपए तक बढ़ा के। నేనే మిమ్మల్ని అడగదలుచుకున్నాను, మీరే రాసేసుకున్నారంతా, మొత్తం టీవీలలో వస్తుంది. సో అదే శాఖని మేము అనుకుంటున్నాం.
మంత్రి గారు, మంత్రి గారు, sir, మంత్రి గారు, sir, మంత్రి గారు.
Sir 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 ఒక్కటి sir
Thank you sir.
sir sir sir
ఇవాళ ఫస్ట్ టైం మా జనం అంతా ఉన్నారు. Please what Rahul
sir 1 minute sir.
Okay okay.
Hello
Doctor Babasaheb Ambedkar సచివాలయము ఈరోజు మీ అందరికీ స్వేచ్ఛ నుంచి ఇక్కడ దాకా రాగలిగారు. మీరు అందరికీ ఎట్లయితే దాంతో స్టార్టింగ్ నెంబర్ 1. రేపు ఉదయం కూడా ముఖ్యమంత్రి గారు అందుబాటులో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా జ్యోతిబా పూలే ప్రజావేదిక ప్రజాభవన్ లోపల ఇంపార్టెంట్ ఏదైనా సమస్యలు ఉన్న వాళ్ళు రేపు ముఖ్యమంత్రి గారిని అందుబాటులో ఉన్న మంత్రులందరూ కూడా అక్కడ కలుస్తారు. ఇప్పటికే ముళ్ళకంచెలు తొలగించడానికి ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. ఎక్కడ కూడా తెలంగాణ ప్రజాస్వామికంగా వ్యవస్థను ఏర్పాటు చేస్తామని ముందు చెప్పినట్టుగానే నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పే విధంగా కార్యాచరణ ప్రారంభమైంది.
సార్, శ్రీధర్ బాబు గారు ఒకటి last final sir.
So I thank all the
Sir sir one ఒకటి సార్,
एक सवाल है
media friends, అందరికీ ప్రెస్ మిత్రులందరికీ కృతజ్ఞతలు, నమస్కారం.
sir ఒకటి శ్రీధర్ బాబు గారు last one question sir.
एक क्वेश्चन है, एक सवाल है सर। आप लोग लगातार ये कहते रहे कि रेवेन्यू सरप्लस स्टेट को रेवेन्यू डेफिसिट स्टेट में कन्वर्ट कर दिया।
हाँ जी, हाँ जी।
अभी प्राइमरी ब्रीफिंग जो भी फाइनेंस सेक्रेटरी से या चीफ सेक्रेटरी से आपको मिली होगी, क्या स्टेटस है, लोग जानना चाहते हैं तेलंगाना का इस समय, और क्या पर्याप्त फंड है आपके पास?
नहीं नहीं भाई, अभी जो सरकार में जो जिन जिन अधिकारी है उन लोगों को हम बताए हैं व्हाइट पेपर दो बोल के, उन लोगों को लोगों के सामने रखेंगे, आपके सामने रखेंगे। हम एक दिन भी नहीं हुए, जो सरकार के लोग हैं उन लोग ही हैं, उन लोग आप ही को बताएंगे, उसके बाद हम आपको बताएंगे।
Sir Sridhar Babu గారు లాస్ట్ సార్, సార్ లాస్ట్ ఒకటి సార్, sridhar babu గారు లాస్ట్ ఒకటి సార్. ఇక్కడ మీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మా జర్నలిస్టుల సమస్య అంటే మేము ప్రజలందరి సమస్యలు చూస్తాము, మాకే సమస్యలు వచ్చి పడినాయి. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ కూడా మాకు గత ప్రభుత్వము మా ల్యాండ్లను మాకు ఇవ్వలేదు. మీరు మేనిఫెస్టోలో పెట్టారు, చాలా అభినందనీయము.
మీ అందరూ
మీరు దాన్ని కూడా అతి త్వరలో మాకు ఇస్తే చాలా సంతోషపడతాం సార్. మీ గవర్నమెంట్ కు అప్రిషియేట్ చేస్తాము, మీ అందరినీ చిరస్థాయిగా గుర్తు పెట్టుకుంటాం సార్.
thank
ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో మాకు ఇచ్చింది.
you.